V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
జనరల్గా మెడికల్ షాప్కి వెళ్ళి అడగగానే ఇస్తూ ఉన్నారు కూడా.
<chuckles>
ఏదైనా దగ్గు, జలుబు, జ్వరాలు వస్తే ఈ కరోనా తర్వాత యాంటీబయాటిక్స్ ఇలా వాడొచ్చు అనేది మాకు చాలా నాలెడ్జ్ అయితే వచ్చేసింది.
ఆ! వచ్చేసింది. అంటే అది వాడడం వల్ల దీ ఫలానా దీనికి ఇదే అని వాళ్ళకి వాళ్ళే డిసైడ్ అయ్యి వేసేసుకుంటున్నారు నిజంగానే.
అవును. కానీ కాంప్లికేషన్స్ అయితే చాలానే ఉన్నాయని చెప్తున్నారు.
చాలా.
ముందు ముందు అవి పనిచేయవని కూడా డాక్టర్లు హెచ్చరిస్తూ ఉన్నారు.
చాలా. అవునవును. సో ఇప్పుడు మనకి పుట్టిన పిల్లల నుంచి ఆల్మోస్ట్ ఎంత ఏజ్డ్ వాళ్ళ వాళ్ళైనా సరే చిన్న ఇష్యూ రాగానే ఫస్ట్ మనము యాంటీబయాటిక్స్ని తీసుకుంటున్నాం. సో అదేమవుతుందంటే ఇప్పుడు వాడేటటువంటి ఫస్ట్ ఈవేళ మీకు ఏదో అనారోగ్యం వచ్చింది ఎవరికైనా సరే, సో ఈవేళ ఒక డోస్ ఇస్తారండి యాంటీబయాటిక్స్, ఫైవ్ డేస్కో ఎయిట్ డేస్కో అని ఇస్తారు. మళ్ళీ మీకు వన్ మంత్కి టూ మంత్స్కి మళ్ళీ హెల్త్ ఇష్యూ వచ్చిందనుకోండి, మళ్ళీ దాన్ని చేంజ్ చేస్తారు చూడండి, మీకు ఇచ్చిన డోస్ మారిపోతుంది, డోస్ని పెంచేస్తారు లేదా కాంబినేషన్ మార్చేస్తారు. ఎందుకంటే ఒకసారి అది తీసుకున్న తర్వాత దాని ఎఫెక్ట్ అనేది తగ్గుతూ వస్తుందంట. ఇది మనకి రీసెర్చ్ వీళ్ళు చెప్పడం ద్వారానే ఇవన్నీ విషయాలు తెలుస్తున్నాయి. సో అలాగున్నప్పుడు మరి ఇలా కంటిన్యూస్ ఇబ్బందులు వస్తూ మనం కంటిన్యూస్గా అది తీసుకుని ఇమ్యూనిటీని కోల్పోతూ ఉంటే సో ఒక రకంగా నరకమే కదండి, చెప్పలేని ఒక పరిస్థితిని ఫేస్ చేస్తున్నట్టే.
అవును.
సో దానికి నేను మీకు ఒక మంచి యాంటీబయాటిక్ జ్యూస్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది చెప్తాను.
ఆబ్వియస్లీ అందరం వెయిట్ చేస్తున్నాం కూడా.
<laughs> సో ఫస్ట్ థింగ్, ఇది ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది, ఎవరెవరికి ఉపయోగపడుతుంది. ఫస్ట్ థింగ్ అండి, ఇప్పుడు మనకి సీజన్స్ మారుతున్నాయి, చలికాలం అని, వర్షాకాలం అని, ఎండాకాలం అని. ప్రతి సీజన్లో కూడా చిన్న పిల్లలకి health ఇష్యూస్ వస్తున్నాయి. కోల్డ్ అని, కాఫ్ అని, డయేరియా అని, ఫీవర్ అని, ఇలాగ అన్ని రకాలుగా వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. సో ఇలాంటప్పుడు మనకి యాంటీబయాటిక్స్ ఎక్కువగా వాడతారు. కానీ నేను చెప్పే ఈ యాంటీబయాటిక్ని సీజన్ మారుతూ ఉందనుకోండి, జస్ట్ ఒక వన్ వీక్ టెన్ డేస్ ముందు దీన్ని తయారు చేసి ఆ టెన్ డేస్ వాళ్ళకి ఇస్తే మంచి ఇమ్యూనిటీ గమ్ముని సీజనల్ ఎఫెక్ట్స్ వాళ్ళకి రావు. అది ఒకటి. అండ్ పిల్లలకి చిన్న ఏజ్లో పేరెంట్స్కి ఉండే బెంగ ఏముంటుందంటే వీళ్ళు సరిగా ఫుడ్ తీసుకోవట్లేదు, అరుగుదల లేదు, అలాగే వీళ్ళు స్ట్రెంగ్త్ అనేది ఎక్కువగా కనిపించట్లేదు పిల్లల్లో అనేటటువంటి వారికి కూడా ఇది చాలా చాలా మంచిది. అండ్ నెక్స్ట్ థింగ్, పేరెంట్స్కి చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఎక్కువగా ఏమి వాళ్ళు కన్సర్న్ ఉంటుంది అంటే నా పిల్లలు మంచి హైట్ రావాలి, దానికోసం చాలా కష్టపడుతూ ఉంటారు, ఏమేమో వాడుతూ ఉంటారు, ఏమేమో ఇస్తూ ఉంటారు. ఏది ఎలా పనిచేసినా పని చేయకపోయినా నేను ఇప్పుడు చెప్పే రెమెడీ the best పనిచేస్తుంది. మంచి హైట్ని గెయిన్ చేస్తారు. అది కూడా ఎప్పుడైతే హైట్ గెయిన్ చేసే ఏజ్ ఉంటుందో, అప్ టు ఎయిటీన్ ఇయర్స్ ఏదైతే ఉంటుందో అప్పటి వరకు ఇది ఇస్తే చాలా చాలా హెల్ప్ చేస్తుంది. అండ్ చాలామందికి ఇప్పుడు కన్సర్న్ మీరు నా అంటే హై స్కూల్ పిల్లల నుంచి కూడా ఇప్పుడు ఇవన్నీ ఆహ్, తెలవకుండానే వాళ్ళ పిల్లలు వీటిలికంతా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
హ్మ్.
స్కిన్ బాగా ఉండాలి, స్కిన్ గ్లో రావాలి, స్- ఈ పింపుల్స్ అవి ఉండొద్దు, ఏ ఏమి మ- అంటే రకరకాల స్కిన్ ఇష్యూస్ ఉంటాయి కదా, అనిపించాలి.
హ్మ్. అవును. ఆబ్వియస్లీ మంచిగా అనిపించాలి.
సో ఈ స్కిన్ డిజార్డర్స్ ఉండొద్దు, స్కిన్లో ఇచ్చింగ్ కూడా చాలా మంది సఫర్ అవుతూ ఉంటారు. సో రకరకాలు ఉంటాయి కదా, దానికి కూడా ఇది మంచిది.
ఓకే.
అలాగే ఆకలిని పెంచుతుంది, డైజెషన్ ఇష్యూస్ ఉండవు, కాన్స్టిపేషన్కి మంచిది, అలాగే కాన్సన్ట్రేషన్ మెమరీకి కూడా మంచిది, ఐ సైట్కి అయితే ఇది చాలా చాలా బాగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
అండ్ ఎక్కువ మందికి మనం మొన్న కూడా మాట్లాడుకున్నాం నీ పెయిన్, జాయింట్ ఇష్యూస్ గురించి.
అవును.
జాయింట్స్ని స్ట్రెంగ్తన్ చేయడానికి, హెల్దీగా ఉంచడానికి, కార్టిలేజ్ని కానీ, లిగమెంట్స్ని కానీ, సైనోవియల్ ఫ్లూయిడ్స్ని కానీ హెల్దీగా ఉంచడానికి కూడా ఈ యాంటీబయాటిక్ జ్యూస్ చాలా చాలా హెల్ప్ చేస్తుంది.
హ్మ్.
వెయిట్ లా వెయిట్ బాగా పుట్ ఆన్ వెయిట్ ఉన్న వాళ్ళకి వెయిట్ లాస్కి కూడా ఇ- ఇది ఏదైతే యాంటీబయాటిక్ని జ్యూస్ని నేను మీకు చెప్తానో చాలా చాలా మంచిది. డయాబెటీస్ వాళ్ళకి మంచిది, థైరాయిడ్ వాళ్ళకి మంచిది, కిడ్నీ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి మంచిది. వీళ్ళందరికీ కూడా ఇది అంత హెల్ప్ చేస్తుంది. అండ్ అందరినీ డిప్రెస్ చేసేది hair, hair fall, dandruff, hair growth సరిగా లేదు, ఇవన్నిటికి కూడా యాంటీబయాటిక్ జ్యూస్ ఒక రకంగా ఇది చెప్పాలంటే అమృతం లాగా, సర్వరోగ నివారిణి అనమాట ఇది.
హ్మ్. హ్మ్.
అంత మంచిది ఇది. సో సపోజ్ ఎవరికైనా సడన్గా ఇప్పుడే జస్ట్ ఈవేళ ఫీవర్ స్టార్ట్ అయింది అని అనుకోండి, వెంటనే జ్యూస్ చేసి ఇచ్చేయండి.
హ్మ్. హ్మ్.
స- అప్పుడే స్టార్ట్ అయితే తప్పకుండా ఫీవర్ దిగిపోతుంది. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ.
హ్మ్.
దీనికి ఏం చేయాలంటే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో, అదే చిన్న పిల్లలు అనుకోండి హాఫ్ గ్లాస్ తీసుకోండి, పెద్దవాళ్ళు అయితే one glass full glass of water.
హ్మ్. హ్మ్.
చిన్న పిల్లలకి ఒక స్పూన్ ఆఫ్ ఫ్లాక్స్ సీడ్, పెద్దవాళ్ళకి four spoons of flax seed one time తీసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
దీన్ని బాయిల్ చేయాలి. ఎలా బాయిల్ చేయాలి అంటే దీంట్లో ఒక ప్రాబ్లం ఉంది.
హ్మ్.
ఎక్కువ బాయిల్ చేయడానికి వదిలేశారనుకోండి, ఇది స్ట్రాంగ్ గమ్ అయిపోతుంది.
అవును.
అప్పుడు వరకు వదలకూడదు.
హ్మ్.
దీన్ని బాయిల్ చేసేటప్పుడు మనం చెక్ చేసుకుంటూ ఉంటే ఆ వాటర్ని టచ్ చేసినప్పుడు మనకి నార్మల్ వాటర్కి ఆ టెక్స్చర్ మారినప్పుడు మనం దాన్ని టచ్ చేసినప్పుడు తెలిసిపోతుంది కదా.
హ్మ్. హ్మ్.
సో అలా కొంచెం గమ్మీగా అవ్వాలి వాటర్ అది.
హ్మ్.
అలా గమ్మీగా తయారైనప్పుడు కొంచెం జిగురు రాగానే వెంటనే ఫిల్టర్ చేసేయాలి, లేకపోతే ఫిల్టర్ అవ్వదు, ఇది అవ్వదు, అస్సలు అవ్వదు.
హ్మ్. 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 అవ్ అవ్వదు. హ్మ్.
సో ఫిల్టర్ చేసి మొత్తం చల్లగా అయిపోవాలి అది.
హ్మ్.
చల్లగా అయిపోయిన తర్వాత దాంట్లో కొంచెం లెమన్, అలాగే హనీ మీ టేస్ట్‌కి తగ్గట్టు దాన్ని యాడ్ చేసేసుకొని దాన్ని తీసుకోవడమే.
హ్మ్.
This is the antibiotic juice.
Okay.
మనం తీసుకునే యాంటీబయోటిక్స్ కన్నా లక్ష రెట్లు పవర్‌ఫుల్‌గా పనిచేస్తుంది. మన బాడీలో యాంటీబాడీస్‌ని బాగా పెంచుతుంది.
హ్మ్.
ఇమ్యూనిటీ లెవెల్‌ని బాగా బాగా పెంచుతుంది. సో, అద్భుతమైనది ఇది. సో, తప్పకుండా ఎవరైతే ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళు దీన్ని ప్రిపేర్ చేసి తీసుకున్నప్పుడు ఈ వీడియో ఎలాగో సర్క్యులేట్ అవుతూ ఉంటుంది కదా! వాళ్ళే తప్పకుండా మెసేజ్ చేస్తారు.
యెస్. అయితే రెగ్యులర్‌గా తీసుకోవాలి దీన్ని.
రెగ్యులర్‌గా తీసుకోవడం వల్ల కూడా ఏ ప్రాబ్లమ్ లేదు. మీకిప్పుడు ఏ అనారోగ్యము లేదు అనుకోండి.
హ్మ్. హ్మ్.
మీరు తీసుకుంటూ ఉన్నారనుకోండి. ఆ తీసుకోవడం వల్ల ఏమవుతుంది? చాలామందికి సీజనల్ చేంజ్ రాగానే ఎవరికి ఇబ్బంది ఉంటుందో వాళ్ళకి ఆ ప్రాబ్లమ్ తగ్గిపోతుంది.
హ్మ్.
పర్టిక్యులర్‌గా బ్యాక్ పెయిన్‌కి ఇది చాలా రామబాణం.
ఓహ్!
బ్యాక్ పెయిన్‌లో చాలా రకాలు అప్పర్, మిడిల్, లోవర్ ఉంటుంది.
హ్మ్.
అన్నిట్లికి ఇది చాలా మంచిది.
యెస్.
సో, దీన్ని రెగ్యులర్‌గా తీసుకోవడం వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్‌ని అవాయిడ్ చేయొచ్చు.
హ్మ్.
నాకు జాయింట్స్ ఇష్యూస్ వద్దు అని మీరు డిసైడ్ అయిన వాళ్ళు కంపల్సరీ పొద్దున్నే ఖాళీ పొట్టతో టీ, కాఫీలు తాగకుండా ఇది గనక తాగితే ఏ ఇష్యూస్ వాళ్ళ దగ్గరికి రావు.
హ్మ్. హ్మ్. ఈ క్వాంటిటీ అనేది చాలా ఇష్యూ అవుతుందండి. ఎంత క్వాంటిటీ తీసుకోవాలనేది.
నేను ఇందాక చెప్పినట్టుగా ఒక గ్లా half glass of water, one spoon flax seeds కిడ్స్‌కి.
హ్మ్. హ్మ్.
వన్ ఇయర్ నుంచి హ్మ్, మీరు పెద్దవాళ్ళకి అంటే up to fifteen eighteen years వరకు. ఇంకా మిగిలిన వాళ్ళందరూ కూడా ఫోర్ స్పూన్స్ వరకు తీసుకోవచ్చు.
ఓకే.
లేదా మీకు ఒకేసారి కాదు అంటే టూ టైమ్స్ ప్రిపేర్ చేసుకోండి. Morning two spoon, evening two spoon.
హ్మ్.
And మీ ఇంటికి గెస్ట్స్ వచ్చారనుకో, ఇదే మంచిగా చేసి సర్వ్ చేయండి.
యెస్.
వాళ్ళకి health ఇచ్చిన వాళ్ళం అవుతాం కదా!
యెస్. ఖచ్చితంగా అండి. చాలా చక్కగా చెప్పారు.
హ్మ్.
సో, హెర్బ్స్ అనేవి బాగా పనిచేస్తాయి మనకి.
అవును.
అన్ని రకాల అనారోగ్య సమస్యలకు చెక్ పెడతాయి. అయితే మనకి ఏవి దేంట్లో మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయో, దే ఏ ఎలా వాడుకోవాలో, ఏ జబ్బుకి ఎలా వాడుకోవాలో తెలీదు.
హ్మ్.
సో, మీలాంటి హెర్బల్ మెడిసిన్ వైద్యుల్ని సంప్రదిస్తే గనక ఖచ్చితంగా దాని గురించి సరైన అవగాహన వస్తుంది. సరైన సొల్యూషన్ కూడా లభిస్తుంది.
అవును.
అయితే ఈ ఫ్లాక్స్ సీడ్స్ గురించి చాలా చక్కగా చెప్పారండి. ఇవి ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాల అనారోగ్య సమస్యలకు చెక్ పెడుతూ ఉంటాయి.
అవును.
సో, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. నిజంగానే యాంటీబయోటిక్ జ్యూస్ అని దీనికి ఒక పేరు పెట్టారు.
<chuckles>
సో, ఎందుకంటే ఇది తగ్గించని జబ్బంటే లేదు.
అవును.
సో, క్వాంటిటీ కూడా మీరు చాలా చక్కగా చెప్పారు. ఆ విధంగా తయారు చేసి తీసుకోవాలని కోరుకుందాం. ఎక్కువ మొత్తంలో తీసుకోకూడదు ఎవరైనా కానీ.
తప్పకుండా.
చాలా మంది కూడా సో, ఏదైనా జబ్బు తగ్గుతది, ఏదైనా అనారోగ్య సమస్య తగ్గుతది, దీనివల్ల లాభాలు ఉన్నాయి అంటే ఎక్కువ ఎక్కువ తయారు చేసి తీసుకుంటారు.
హ్మ్. అంటే ఏది కూడా తక్కువగా తీసుకోవడం, ఏదైనా అతిగా తీసుకోవడం అది ఏదైనా మంచిది కాదండి.
హ్మ్. యెస్.
అండ్ మేమేం చేస్తామంటే ఒక వ్యక్తికి ఒక ప్రాబ్లమ్ మల్టిపుల్‌గా టూ, త్రీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సేమ్ ఇంకొకళ్ళకి ఉండవు.
హ్మ్.
సో, అందుకని ఇండివిడ్యువల్‌గా మేము వాళ్ళ ఏదైతే హిస్టరీ ఉందో అదంతా తీసుకొని వాళ్ళకి ఏ హెర్బ్ ప్రిపేర్ చేయాలి, ఎటువంటి అంటే నాడిని కూడా చూడడం ద- జరుగుతుంది కాబట్టి మాకు కరెక్ట్‌గా తెలుస్తుంది వాళ్ళకి ఏమి ఇస్తే త్వరగా రికవర్ అవుతారు అనేది.
హ్మ్. హ్మ్.
సో, దాన్ని బట్టి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.
హ్మ్.
So, anybody who is interested they can come to our Rudra Healing Center at K P H B and contact number is seven four one six nine two double four six three.
Yes. ఖచ్చితంగా అండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ధన్యవాదాలు.
Thank you Lakshmi గారు.